రెగ్యులర్గా మాకు వచ్చే కమెంట్స్లో ఒక కమెంట్ ఏంటంటే, manifestation చేసేటప్పుడు చాలాసార్లు అది కాన్సన్ట్రేషన్తో మేము చేయలేకపోతున్నాము అనే కమెంట్ మాత్రం మాకు ఎప్పుడూ వస్తూనే ఉంటుంది. అంటే ఇన్ జనరల్ ఎలా focus చేయాలి, ఎలా కాన్సన్ట్రేట్ చేసి మేనిఫెస్ట్ చేయాలి అని చెప్పి జనరల్గా అడుగుతూ ఉంటారు. సహజం అండి, అది మీ ఒక్కళ్ళకే కాదు, ఇన్ జనరల్ ఎవరికైనా సరే ఇలాంటివి జరగడం చాలా సహజం. ఈ manifestation మనం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే manifestation కనుక మనం చేస్తున్నప్పుడు మనకి focus లేకుండా మళ్ళీ ఆ ప్రాబ్లం మీదకి మన దృష్టి వెళ్ళడం అనేది చాలా చాలా కామన్ అండ్ ఇదేం కొత్త విషయం ఏం కాదు, అండ్ జనరల్గా చాలామందికి జరుగుతూనే ఉంటుంది. manifestation ని చేసుకునేటప్పుడు మన focus మనం అలైన్డ్గా ఫోకస్డ్గా ఆ పర్టిక్యులర్ దృష్టి ఏదైతే ఉందో మనం ఆ manifestation మీద పెట్టుకోవాలి అని అంటే అది మనం చేయొచ్చా, అది ఎలా చేయొచ్చు, దానికి ఏమన్నా remedy ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. But this is a very very powerful angel number. ఈ పర్టిక్యులర్ ఏంజల్ నెంబర్ రాసుకునేటప్పుడు ఇన్ జనరల్ మీకు ఆ focus కానివ్వండి, ఇన్ జనరల్ మీరు చూసేది ఏంటంటే focus కానివ్వండి, డిసిప్లిన్ కానివ్వండి, మీరు దాని మీద నుంచి దృష్టి వేవర్ అవ్వదు. అండ్ మీరు ఏదైనా ప్లాన్ చేస్తే ఆ ప్లాన్ అనేది ప్లాన్ ప్రకారంగానే వెళ్ళిపోతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో అనేది పోస్ట్పోన్మెంట్ అవ్వడం కానివ్వండి అటువంటివి జరగవు. మీరు ఇక్కడ తీసుకునే ఏంజల్ నెంబర్ ఏదైతే ఉందో అది ఏంటంటే ఎలా చేయాలి, ఎలా వాడాలి అనేది నేను చెప్తాను. ముందు నంబర్ రాసుకోండి, నంబర్ స్క్రీన్ మీద కూడా డిస్ప్లే అవుతుంది. 777, 444, 777, 444. దీన్ని ఉల్టా రాయొద్దు, 444తో స్టార్ట్ చేయొద్దు. 777, 444, 777, 444. మనం అలైన్మెంట్ని, ఫోకస్ని, డిసిప్లిన్ని అలైన్ చేస్తున్నాం, మన అనలిటికల్ బుద్ధి అలైన్ చేస్తున్నాం, మన డిసిప్లిన్, మన ఆలోచన విధానాన్ని అలైన్ చేస్తున్నాం. మనం ఎప్పుడైతే ఆలోచన విధానాన్ని అలైన్ చేస్తున్నామో we start with the number 777 series. So ఆ 777 సిరీస్తో స్టార్ట్ చేస్తూ డిజైన్ చేసిన ఏంజల్ నెంబర్ ఇది. సో ఈ ఏంజల్ నెంబర్ని ఎంతో చక్కగా నేను ట్రై చేసి టెస్ట్ చేసి మీకు అందిస్తున్న నంబర్ ఇది. ఈ 777, 444, 777, 444 left body part blue colour pen అలైన రాసుకోవచ్చు, లేదా బ్రౌన్ కలర్ పెన్ అనేది ఉండడం అసహజం. ఇన్ జనరల్ స్కెచ్ పెన్ అయితేనే ఉంటుంది, బట్ బ్రౌన్ వాడితే కూడా మంచిదే, ఇబ్బంది ఏం లేదు. రెడ్ వాడద్దు, బ్లాక్ వాడద్దు, వైలెట్ అసలు వాడద్దు. Okay, red, black, violet not at all, only blue and then brown. Okay, ఈ రెండు వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. అయితే ఈ పర్టిక్యులర్ ఏంజల్ నెంబర్ మనకి ఏం చేస్తుంది అని అంటే, ఇన్ జనరల్ ఈ ఏంజల్ నెంబరు మనకి మంచి చెడు డిఫరెన్స్, అంటే ఒక ఏదో పని చేద్దాం అనుకున్నాం, దానిలో నుంచి మనం డీవియేట్ అయిపోతున్నాం, మనకి focus లేదు, లేదా మనం మేనిఫెస్టేషనే చేద్దాం అనుకుంటున్నాం, అదే focus లేదు. ఆ ఫోకస్ని మళ్ళీ రియలైన్ చేస్తుంది, షిఫ్ట్ చేస్తుంది ఆ పర్టిక్యులర్ ఫోకస్ని. అటువంటి వాటికి ఈ పర్టిక్యులర్ ఏంజల్ నెంబర్ చాలా పర్ఫెక్ట్గా వాడుతుంది.
లేదంటే మాకు అసలు మేనిఫెస్టేషనే అక్కర్లేదు, మేము చేసే టాస్క్ని మేము అలైన్డ్గా చేయాలి, ఆ టాస్క్నే మేము చాలా ఫోకస్డ్గా చేయాలి, అప్పుడు వాడుకోవచ్చు ఈ పర్టికులర్ నంబర్, ఆనందంగా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు ఏదో జాబ్కి వెళ్తున్నారు, మీరు ఇంట్లో సగం పని వదిలేసి వెళ్ళిపోతారు, లేదా మీరు ఏదైనా జాబ్లోనే ఏదైనా పని చేసుకుందాం అనుకున్నారు, ఏదో రిపోర్ట్స్ ఉంటాయి కదా, weekly reports etcetera etcetera whatever you submit. So అది ఇవాళ కాదు రేపటికి ప్రొకాసినేట్ చేస్తారు, బట్ ఆ రేపటిది ఇవాళే ఫినిష్ చేసేయాలి. లేదా అడిషనల్ వర్క్ మండేది కూడా ఫ్రైడేనే కంప్లీట్ చేసి మండే మన ఓవర్లోడ్ తగ్గించుకోవాలి. ఇటువంటి వాటికి పనికొస్తుందా? ఆ focus ఉంటుందా? శ్రద్ధ పెట్టగలుగుతామా? ఏదైతే అచీవ్ చేయాలనుకుంటున్నామో, యాన్యువల్ అప్రైజల్లో మనం ఒక చిట్టా రాసిచ్చేస్తాం కదా బాస్కి, ఇది చేసేస్తాం వచ్చే సంవత్సరానికని, బట్ మళ్ళీ వాడు ఇంకొక రిపోర్ట్ ఇచ్చేస్తాడులేండి, అది వేరే విషయం, ఇది చేయలేదు అది చేయలేదని. సో అటువంటప్పుడు ఏమవుతుందంటే ఈ పర్టిక్యులర్, అంటే వాళ్ళు తప్పుగా ఇస్తారని నేను అనడం లేదు, మీరు మన ఫోకస్ని అలైన్డ్గా చేసుకోవడానికి ఈ పర్టిక్యులర్ నంబర్ని, ఆ పర్టిక్యులర్ టాస్క్ని చక్కగా చేసుకుని అది పర్ఫెక్షన్తో చేసుకోవడానికి అటెన్షన్ టు డీటెయిల్ అనే పదానికి అర్థం తెలుసుంటే, అటెన్షన్ టు డీటెయిల్ అంటే చిన్న చిన్నవి కూడా ఏమాత్రం అశ్రద్ధ లేకుండా, కేర్లెస్నెస్ లేకుండా చాలా చక్కగా మనం చేసుకుంటాము అని అనుకుంటే అటువంటి సందర్భాల్లో ఈ పర్టిక్యులర్ ఏంజల్ నెంబర్ని కూడా చాలా చక్కగా వాడుకుని చేసుకోవచ్చు. సో that మీకు విజనరీ క్లియరెన్స్ చాలా బాగుంటుందండి. Try this number. ఈ నంబర్ కనుక మీరు వాడితే ఎట్టి పరిస్థితుల్లో మీకే అర్థమవుతుంది ఎంత బ్యూటిఫుల్ నంబర్ ఇది అని. సో ఎంత చక్కగా మీ vision పెరుగుతుంది, మీ focus పెరుగుతుంది, మీ ఆలోచన విధానం పెరుగుతుంది అని. Okay, all the very best. And most of the people have asked me to do my journey spiritually and philosophically, and my interest in astrology and how I combine astrology and psychology. And since 13 years I've been doing this, combining everything. But still, adi unkoka separate podcast lo vastundi. That is just for you and that's for your information. All the very best. Try out this number. Good luck. Thank you.